సభకు నమస్కారం అండి. ముందుగా ఈ school founders D N Shetty and D V Reddy వారి కుటుంబీకులకి కుటుంబీకులకి డోనర్స్ ఫ్యామిలీకి పాదాలకు నమస్కరించుకుంటూ, ఏం చేతనంటే మేము అందరం కూడా ఇదే స్కూల్లో చదివాం. వంద సంవత్సరాల క్రితమే ఎంతో దూరదృష్టితో ఆలోచించి ఆ రోజులో కోనసీమలో ఎక్కడా స్కూల్ లేకపోతే ఆ రోజున ఆ కుటుంబీకులు యాభై ఏడు ఎకరాలు భూమినిచ్చి ఈవేళ మన అందరం కూడా మేమందరం కూడా వేదిక మీద ఉన్నవాళ్ళు కావచ్చు, వేదిక కింద ఉన్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఇలా మాట్లాడుతున్నామంటే వాళ్ళు ఇచ్చినటువంటి స్ఫూర్తి. అందుకే ముందుగా వా కుటుంబీకులకి నమస్కారం పెట్టవలసిన బాధ్యత మన అందరి మీద కూడా ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, చాలా సంతోషం అండి, చాలా ఆనందంగా ఉంది. ఒక గొప్ప మంచి కార్యక్రమంలో మనం అందరం కూడా పాలు పంచుకున్నాం. ఈ యొక్క సమావేశానికి అధ్యక్షత గౌరవ హెడ్ మాస్టర్ గారికి, అలాగే గౌరవ సర్పంచ్ గారికి, అరుణ డేవిడ్ గారికి, సర్పంచ్ గారికి, అలాగే ఎంపీపీ గారు మరి భాగ్యలక్ష్మి గారికి, గౌరవ ఎంపీపీ గారు భాగ్యలక్ష్మి గారికి, గౌరవ జడ్పీటీసీ గారు హరిబాబు గారికి, అలాగే నాకు మిత్రుడు, అత్యంత సన్నిహితుడు మరి బాబు, చిన్నప్పటి నుంచి మేము మంచి స్నేహితులు మేము బాబు గారికి, అలాగే ఎంపీటీసీ గారికి, మా మాజీ సర్పంచ్ గారు బోడస్కూరు మరి శ్యాంబాబు గారికి, అలాగే మా మిత్రులు పని గారికి, మా స్కూల్లో టీచర్గా పనిచేసి రిటైర్ అయినటువంటి అబ్బీష్ గారికి, నాకు అత్యంత సన్నిహితులు మా మొయిలు సత్యబాబు గారికి, వెంకన్న గారికి, శివ గారికి, ఎంపీటీసీ సభ్యులు అంజుబాబుకి, మా స్కూల్ కమిటీ చైర్మన్ గారికి, అలాగే మా సుబ్బరాము గారికి, అలాగే వైస్ ప్రెసిడెంట్ గారు సత్యనారాయణ గారికి, లక్ష్మీనారాయణ గారికి, డేవిడ్ గారికి, అలాగే ఇతర అందరికీ స్కూల్ కమిటీ మరి ఎవరైతే ఉన్నారో సభ్యులు వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలండి. కింద స్కూల్ కమిటీ ఎవరన్నా ఉంటే వైస్ చైర్మన్ గారు ఉంటే డయాస్ మీద రావాల్సిందిగా కోరుతూ ఉన్నాను, డయాస్ మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
జల్లి సీతామహాలక్ష్మి గారు ఒకసారి డయాస్ మీద రండి. వైస్ చైర్మన్ జల్లి సీతామహాలక్ష్మి గారు.
అలాగే మిత్రులు శివప్రసాద్ గారు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, గౌరవ టీచర్స్కి, స్టాఫ్కి అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలండి. ఈ యొక్క సమావేశంగా జరిగినటువంటి తల్లిదండ్రులందరికీ కూడా నా నమస్కారాలు, పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు.
చాలా సంతోషం అండి. గొప్ప గొప్ప కార్యక్రమంలో ప్రభుత్వం గొప్పగా తీసుకున్నట్టు గొప్ప కార్యక్రమంలో మనందరం కూడా పాలు పంచుకున్నాం. నా ఉద్దేశం ఎప్పుడు కూడా ఒకటే, రాజకీయాలు బయట ఉండాలి కానీ ఇది ఒక దేవాలయం. ఈ దేవాలయంలో మన అందరం కూడా చాలా హుందాగా వ్యవహరించాలి అనేది నాకు ఎప్పుడు కూడా మొదటి నుంచి ఉన్న సంకల్పం నాది, మొదటి నుంచి కూడా. దానికి ఉదాహరణ చిన్న విషయం చెప్తాను నేను. ఎందుకంటే నేను నేను బాబు కూడా ఇక్కడే ఉన్నారు. నేను మొదటిసారి అంటే పాతి సంవత్సరాల క్రితం నేను సర్పంచ్ అయ్యాను. మొదటిసారి సర్పంచ్ అయ్యాను. సర్పంచ్ అయిన వెంటనే నేను మంచి వయసులో ఉన్నాం, అప్పుడు ముప్పై సంవత్సరాలు ఎంతో సర్పంచ్ అయినప్పుడు అప్పుడు మన బాబు గారు వాళ్ళ నాన్నగారు ప్రభాకరరావు గారు, మరి ఆయన తోటలపాలెం బాబు వాళ్ళు ఉండి తోటలపాలెం ఉండి, బాబు ఇప్పుడు అమలాపురంలో ఇల్లు కట్టుకున్నారు కానీ తోటలపాలెంలో ఉండేవారు. నేను సర్పంచ్ అయిన వెంటనే ఆ మన్నాడే నేను పెద్ద ఆయన కలుద్దామని చెప్పేసి వెళ్ళి, నేను మా బ్రదరు ఇద్దరం కూడా వెళ్ళి లోపల కూర్చుని ఉన్నారు ఆయన పెరట్లో. వెళ్ళి ఆయన పాదాలకు నమస్కారం పెట్టి, మీ ఆశీస్సులు నాకు కావాలి, ఈ గ్రామాభివృద్ధిలో మీరు నన్ను ఆశీర్వదించాలి, మీ సహకారం కావాలని చెప్పి, అప్పుడు మాజీ ఎమ్మెల్యే ఆయన కావాలని నేను వెళ్ళి పాదాలకు నమస్కారం పెట్టినప్పుడు ఆయన ఒకటే మాట చెప్పారు, బాబు నువ్వు సర్పంచ్ అవ్వకముందు ఒక రాజకీయ పార్టీని నేను సపోర్ట్ చేయొచ్చు, ఇంకొక వ్యక్తిని ఇంకో రాజకీయ పార్టీ సపోర్ట్ చేయొచ్చు, కానీ ఇప్పుడు నువ్వు యావత్ పంచాయతీకి నువ్వు సర్పంచ్, నీకు చేసిన వాళ్ళకి నువ్వు సర్పంచ్ కాదు, నిన్ను నెగ్గించిన వాళ్ళకి సర్పంచ్ కాదు, మొత్తం గ్రామ పంచాయతీ అంతటికి నువ్వు సర్పంచువు. నువ్వు చాలా అందరికీ కూడా చెయ్యాలి, అందరి మన్ననలు కూడా నువ్వు పొందాలి అని చెప్పేసి ఆయన గొప్ప విషయం చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇన్నాళ్ళు పాతిక సంవత్సరాల తర్వాత కూడా నేను ఆ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఎక్కడ చాలా మీటింగ్లో నేను ఆ మాట చెప్తూ ఉంటాను. నేను అదే మాట నా బ్రెయిన్కి ఎక్కింది, అదే మాట నేను అదే స్ఫూర్తితో నేను ఎప్పుడు కూడా పనిచేస్తూ ఉంటాను. మనం ఎప్పుడు కూడా రాజకీయాల్లో ఉన్నవాళ్ళం ఏదో ఒక రాజకీయ పార్టీలో ఒక్కొక్కరు ఎదుగుతూ ఉంటారు, అది కావాలి, వాళ్ళకి బేస్, అది తప్పదు. కానీ మనం నాయకులు అయిన తర్వాత ప్రజలందరికీ మనం చేయాలి. అది ఒక నాయకుడి లక్షణం. నాయకుడిగా మనం ఉండకూడదు, సేవకుడిగా మాత్రం ఉండాలని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాను. మేము నాయకులం కాదు, సేవకులు మాత్రమే అని చెప్పి సందర్భంగా నేను మనం చేస్తూ ఉన్నాను. నాయకులు అనుకుంటే పొరపాటు, ఎప్పుడు కూడా సేవకుడిగా ఉండాలి. అదే మనల్ని ఎప్పుడు కూడా ముందుకు తీసుకెళ్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాను.
అదేవిధంగా ఈ ప్రభుత్వం సుపరిపాలన తొలి అడుగులో భాగంగా ఈ యొక్క కార్యక్రమం కూడా మరి తీసుకోవటం, నెల రోజుల కార్యక్రమం తీసుకుని ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉన్న సమస్యలు అడిగి, ఒకవేళ ఏదైనా ప్రభుత్వం ఇచ్చినటువంటి అందుతుందా లేదా, ఏదైతే సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా, ఒకవేళ అందకపోతే ఏది అందట్లేదు, ఎందుకు అందట్లేదు అని ఒక నివేదిక ఇవ్వమని చెప్పేసి ఒక నెల రోజుల కార్యక్రమం తీసుకుని ప్రజల దగ్గరికి వెళ్ళమంటూ చెప్పింది. అందులో భాగంగా ఈవేళ తల్లిదండ్రుల మీటింగ్ కూడా వేసి ఆ తల్లిదండ్రుల మీటింగ్లో కూడా ఏదైతే ఈవేళ తల్లికి వందనం, ఆ తల్లికి వందనంలో అందరికీ పడ్డదా లేదా, లేకపోతే కొన్ని ఎవరికైనా పడలేదా, అలాంటివి కూడా కొన్ని తెలుసుకుని, అదే అలాంటివి కూడా కొన్ని తెలుసుకుని, అదేవిధంగా స్కూలు అదేవిధంగా స్కూలు సమస్యలు ఏమున్నాయి, స్కూల్లో ఇందాక బాబు చెప్పాడు, బాబు నీ నీ మీద కూడా భుజస్తంభాల మీద ఒక భారం పెడుతున్నా అని చెప్పేసి, తప్పకుండా అది ఒక మాది బాధ్యత. ఎందుకంటే ఇది స్కూల్లో చదువుకున్నాం, ఈ స్కూల్లో చదువుకున్నాం, ఈ స్కూల్ వల్ల మేము ఎదిగాం, ఈ స్కూల్ వల్ల ఇవాళ అందరం కూడా ఇవాళ ఎలా ఉన్నామంటే మేమందరం కూడా ఈ స్కూల్ వల్ల ఎదిగాం, స్కూల్ వల్ల చదువుకున్నాం. అందుకని తప్పకుండా బాధ్యత బాబు చెప్పింది కూడా తప్పకుండా మనస్ఫూర్తిగా నేను కూడా స్వీకరిస్తానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఆ బాధ్యతగా ముందుకు కూడా వెళ్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, అలాగే అదేవిధంగా ఎందుకంటే ఇందాక బాబు కూడా కొన్ని విషయాలు చెప్పాడు. ఎందుకంటే టీచర్స్ మా మమ్మల్ని గతంలో ఇవాళ బాబుని చిత్తకోటేశ్వరి దుర్గాదాస్ దుర్గా దుర్గాదాస్ గారిని ఒకరు రాజోల నుంచి వచ్చేవారు. ఆయన బాబుని చిత్తకోటేవాడు, నన్ను చిత్తకోటేవాడు ఆయన. అలాగని ఎవరు మన ఆ రోజుల్లో ఏ తల్లిదండ్రులు వచ్చి ఎందుకు కొట్టామని చెప్పేసి ఎవరు అడిగేవారు కాదు. అందుకని మిమ్మల్ని నేను కోరేది ఏంటంటే, ఇవాళ నాలుగు వందల మంది పిల్లలు ఉన్నారు, కానీ ఇక్కడ తల్లిదండ్రులు ఎంతమంది ఉన్నారు? ఇక్కడ నాలుగు వందల మంది పిల్లలు ఉంటే తల్లిదండ్రులు కేవలం ఒక యాభై అరవై మందికి, ఒక మహా డెబ్బై ఎనభై మంది మాత్రమే కనిపిస్తున్నారు ఇక్కడ. అది కాదు, ఇవాళ ప్రభుత్వం అన్నీ కల్పిస్తూ ఉన్నది మీకు. ఇవాళ ప్రభు అన్ని ఇందాక అందరూ చెప్పినట్లుగా, ఇందాక మిత్రులందరూ కూడా మాట్లాడినట్టుగా అన్నీ ఇస్తున్నారు. ఇవాళ బట్టలు ఇస్తున్నారు, భోజనం పెడుతున్నారు, తర్వాత షూస్ ఇస్తున్నారు, అన్నీ కూడా ఇస్తున్నారు. అది కాకుండా స్వచ్ఛంద సంస్థలు కూడా కొన్ని చేస్తూ ఉన్నాయి మనకి. అందుకని చెప్పేసి తల్లిదండ్రులు కొంచెం బాధ్యత తీసుకుని పొద్దున్న వస్తారు, సాయంత్రం వరకు బాధ్యత తీసుకుని, ఒకవేళ ఏదైనా టీచరు వాళ్ళకేం వ్యక్తిగతంగా పిల్లల మీద కోపం ఉండదు, పిల్లల మీద కోపం ఉండదు. అది ఏదైనా మందలించినా మనం దాన్ని ఎప్పుడు కూడా మనం సపోర్ట్ మనం చేయకూడదు, చేయకుండా, ఎందుకంటే ఆ పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళు చెప్తారు కాబట్టి అలాంటివన్నీ కూడా కొంచెం మనం పెద్ద మనసుతో ఆలోచించి మీరందరూ కూడా మనం మనం ఏదైతే మనం ఇంకా ఇంకా మనకి ఏ ఏ ఏవి స్కూలు డెవలప్మెంట్స్ ఈ పేరెంట్స్ కూడా బాధ్యత ఉంది కాబట్టి ఏదైనా మీకు మాకు ఏదైనా సూచనలు సలహాలు అవి కూడా చెప్తే తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ముందుకు వెళ్ళాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, అలాగే శివప్రసాద్ గారు హెడ్ మాస్టర్ గారు, ఎందుకంటే గతంలో ఇలా మేము చిన్నప్పుడు చదువుకున్నప్పుడు ఇక్కడి నుంచి చాలామంది స్టూడెంట్స్ చాలామంది ఇతర మన కబడ్డీ ఎక్కువ ఆడేవారు. మా పేరూరు హై స్కూల్ నుంచి కబడ్డీకి ఎక్కువ వెళ్ళారు బాబు. అప్పుడు విశ్వనాథ్ పెళ్ళి అని ఇలా చాలామంది ఉండేవారు. అప్పుడు అందరం కూడా చాలా స్కూల్కి కబడ్డీకి మా వెళ్ళి స్పోర్ట్స్కి వెళ్ళేవాళ్ళు. అందుకని చెప్పి పీఈటీలు కూడా కొంచెం బాగా మన స్కూల్ ఇక్కడ చదువు ఎంత ముఖ్యం, వ్యాయామం కూడా అంతే ముఖ్యం కాబట్టి దాన్ని కూడా బాగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే పిల్లలందరూ కూడా ఒక గొప్ప స్కూల్ ఇది, ఒక పేరు ఉన్నటువంటి స్కూలు. ఈ స్కూల్లో మీరందరూ కూడా బాగా చదువుకుని ఒక ఒక డాక్టర్గా, ఒక ఇంజనీర్గా, ఒక ఈ ఈ పేరూరు హై స్కూల్లో పలానా స్కూల్లో చదువుకున్నాం, మేము ఇంత పైకి వచ్చాం, ఇవాళ మేము ఎలా మేము ఎలా మాట్లాడుతున్నాం, రేపు భవిష్యత్తులో మీరు కూడా బాగా తయారవ్వాలని పిల్లలందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటి చక్కటి కార్యక్రమంలో పాల్పంచుకునే భాగ్యం కల్పించినట్టు మీరు మరి మన అందరికీ కూడా మీ అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తెచ్చుకున్నాను. Thank you అండి.